అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి కొత్త రేషన్ కార్డులకు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా కొంతమందికి ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు ఎలా ఇంకా దరఖాస్తు చేసుకోవడానికి కూడా కొంతమంది ఎదురు చూస్తూ ఉంటే, అలాగే ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ అయితే అడిషనల్గా ఇవ్వడం జరిగింది. అంటే గతంలో మనకు 7 రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చింది. రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, రేషన్ కార్డులో యాడింగు డెలిటేషను, అలాగే రేషన్ కార్డులో అడ్రస్ మార్పు, ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ని ఇచ్చినా కానీ ఆ ఆప్షన్స్లో మనకు కొన్ని ఆప్షన్స్ లేవన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ రేషన్ కార్డు రావాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి వారికి ఇప్పుడు ప్రభుత్వం ఆప్షన్ కల్పించింది. అలాగే మనకు రేషన్ కార్డులో మనకు డెలీట్ ఆప్షన్ కూడా తీసుకొచ్చింది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు గతంలో డెలీట్ ఆప్షన్ ఉంది కదా అని మీరు అనొచ్చు. డెలీట్ ఆప్షన్ ఉంది గతంలో, కానీ ఎవరిని డెలీట్ చేయడానికి ఉంది? చనిపోయిన వారిని మాత్రం డెలీట్ చేయడానికి ఉంది. ఇప్పుడు ఎవరినైనా డెలీట్ చేసే ఆప్షన్ తీసుకొచ్చింది. అంటే దాని గురించి నేను పూర్తి వీడియోలో చెప్తాను క్లియర్గా. మరి ఇట్లా ఇప్పుడు డెలీట్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. అలాగే మరికొన్ని అడ్రస్ మార్పు కానీ, అట్లాగే రేషన్ కార్డులో కొంతమందికి ఏంటంటే రిలేషన్ తప్పు పడింది. అంటే రిలేషన్ అంటే ఇప్పుడు మీ భార్య యజమాని అనుకోండి, కుటుంబంలో రేషన్ కార్డులో మీరు భర్తగా ఉన్నారు, భర్త అని రావాలి. మరి రిలేషన్ అనేది అట్లా రాకుండా సన్ అని చెప్పు, లేకపోతే డాటర్ ఇన్ లా అని ఇట్లా రకరకాలుగా పడుతుందన్నమాట. మరి వాటిని సరిచేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి మరిన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట రేషన్ కార్డుకి సంబంధించి. అలాగే ఇక నుంచి కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే కనుక కేవలం 21 రోజుల్లోనే మీ అర్హతలను పరిశీలించి 21 రోజుల్లోనే మీకు ఈ కొత్త రేషన్ కార్డును కూడా పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ మనకు రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు రేషన్ కార్డులకు ఆగస్టు నెలలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. మరి రేషన్ కార్డులు ఆల్రెడీ పాత రేషన్ కార్డుదారులు ఉన్నారు. మరి జూన్ 30 లోపు ఈకేవైసీ చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు. మరి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి రేషన్ కార్డులు ఇక్కడ రద్దయ్యే అవకాశం ఉంది. మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం లెక్క ప్రకారం 1,43,00,000 రేషన్ కార్డులు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్లో లెక్క ఉంది. మరి ఇప్పుడు దాదాపు ఒక 4 నుంచి 5 లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నారని మరి వారి అర్హతలను పరిశీలిస్తున్నాం. ముఖ్యంగా ఈ రేషన్ కార్డుకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి కొంచెం మరొకసారి మీకు తెలియజేస్తాను. రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీరు గ్రామ వార్డు సచివాలయం ద్వారానే అప్లై చేసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి మీరు కొత్తగా పెళ్ళైన వారు కానీ ఆల్రెడీ రేషన్ కార్డు ఉండి పిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా లేకపోతే ఎవరైనా డిలీట్ చేయాలన్నా కూడా మీరు ఏం చేస్తారంటే నేరుగా రేషన్ కార్డు ఆల్రెడీ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాల్సిన వారైతే కొత్తగా పెళ్ళైన వారు మీరు మీ ఆధార్ కార్డులు రెండు కూడా మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు తీసుకుని ఆ సచివాలయానికి వెళ్తే అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఫిలప్ చేసి డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర ఇచ్చేస్తే వారు ఏపీ సేవా పోర్టల్లో ఈ యొక్క నమోదు అనేది చేస్తారు. నమోదు చేసిన తర్వాత మీరు అర్హతలు పరిశీలిస్తారు. అప్పుడు అంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, అలాగే మీకు 6 దశల ధృవీకరణ ఏమైనా ఉందంటే మీకు 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రావడం కానీ, 4 చక్రాల వాహనం రావడం కానీ, 12,000 రూపాయల శాలరీ ఎక్కువ తీసుకుంటున్నారు కానీ, లేకపోతే పట్టణాల్లో మీకు స్థలం లేదా ఫ్లాట్ 1000 చదరపడుగుల కంటే పైన కానీ, ఇట్లా అన్నింటినీ లెక్క కడుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారా, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉన్నారా, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు చెక్ చేస్తుంది అనమాట. 6 దశల ధృవీకరణను చెక్ చేసి మీకు అర్హులైతే రేషన్ కార్డు అర్హత వచ్చింది, రేషన్ కార్డు అయిందని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఇట్లా ప్రభుత్వం వెరిఫై చేస్తుంది. ఇట్లా మీరు అప్లై చేసుకోవాలి. యాడింగ్ అయినా అంతే, మీరు ఎట్లా చేసుకోవాలి. గతంలో మనకు అంటే చాలామంది ఎక్కువగా ఎదురు చూస్తుంది ఏంటంటే వాళ్ళు చాలామందికి రేషన్ కార్డులు లేకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి ఇక్కడ. అంటే వాళ్ళ పిల్లాడు ఏదో సెటిల్ అయి ఉంటాడు, ఆయన ఏదో పెద్ద ఉద్యోగం చేసుకుంటూ లేకపోతే ఏదైనా బిజినెస్ చేసుకుంటూ ఎక్కడో బయట ఉంటాడు, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారు. ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం వల్ల ఏంటంటే ఇలా తల్లిదండ్రులకు రేషన్ కార్డు ఉండదు, ప్రభుత్వం నుంచి వచ్చే సాయం ఏది కూడా అందదు. అటు పిల్లలు చూడక ఇటు ప్రభుత్వం నుంచి సాయం రాక వారు ఎట్లా పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. అటువంటి వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో డెలీట్ ఆప్షన్ ఇచ్చారు. డెలీట్ ఆప్షన్ ఇచ్చినా కానీ ఎవరికి ఇచ్చారు? చనిపోయిన వారిని తొలగించుకోవడానికి మాత్రమే డెలీట్ ఆప్షన్ ఇచ్చారు. మరి ఎవరికైనా ఇట్లా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారు కానీ, లేకపోతే కుటుంబంలో ఎవరైనా ఒక్కరు వాళ్ళ పిల్లలకు పెళ్ళి ఉంటుంది, తర్వాత ఉద్యోగం వచ్చి ఉంటుంది, అటువంటి ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి వారిని కానీ తొలగించుకోవడానికి ఇవ్వలేదు. మరి అటువంటి ఆప్షన్ ఇప్పుడు ఇచ్చినట్లు చెప్తూ ఉన్నారు. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ డెలీట్ ఆప్షన్లో ప్రభుత్వ ఉద్యోగులను తీసేసేది కానీ, లేకపోతే మిగిలిన కారణాల వల్ల తొలగించుకోవాలనుకుంటే అటువంటి వారికి అవకాశం ఇచ్చారేమో ఒకసారి మీరు కనుక్కోండి. మనకు వచ్చిన సమాచారం అయితే గ్రామ వార్డు సచివాలయంలో మనకు ఈ ఆప్షన్ అయితే వచ్చిందనేసి చెప్తూ ఉన్నారనమాట. ఒకసారి మీరు కనుక్కొని ఇట్లా డెలీట్ ఆప్షన్ వచ్చింది కాబట్టి చాలా ఈజీగా వారిని తొలగించేసి మిగిలినటువంటి కుటుంబ సభ్యులు మీరు రేషన్ కార్డు అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా పెళ్ళయ్యి రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటంటే వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో ఉంటుంది, రేషన్ కార్డులో, అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటుంది. మరి అప్పుడు ఇప్పుడు డెలీట్ ఆప్షన్ వచ్చింది కాబట్టి అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో నుంచి డెలీట్ చేయించేసి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి స్ప్లిట్టింగ్ చేసి ఇక్కడ మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకుని ఇక్కడ మీ రేషన్ కార్డులోకి అప్లై చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇవి కూడా వచ్చే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి మనకు గతంలో ఈకేవైసీ చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఒకవేళ మీరు ఇప్పటికీ కూడా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ రేషన్ కార్డు అనేది రద్దయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ప్రతి నెల కూడా మీరు రేషన్ తీసుకోవాలి. ఒకవేళ వరుసగా కనుక మీరు 3 లేదా 4 నెలలు కనుక రేషన్ తీసుకోకపోయినా కూడా మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు కనుక దరఖాస్తు చేసుకుని ఉంటే మీరు ఏపీ సేవా పోర్టల్లోకి వెళ్ళి మీకు ఏదైతే టీ నెంబర్ ఇచ్చింటారో ఆ టీ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మీకు రేషన్ కార్డు ఇచ్చారా లేదా అని చెప్పేసి అక్కడ మీరు చెక్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఉంది. ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. మరి నిన్నటి రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఆగస్టు నెలలో ఖచ్చితంగా రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నామన్నారు. మరి ఖచ్చితంగా 6 దశల ధృవీకరణ తీసుకుంటారండి. మీరు అక్కడే తెలిసిపోతుంది మీకు ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా అని చెప్పేసి. ఈ 6 దశల ధృవీకరణలో సాటిస్ఫై అయితేనే ప్రభుత్వం మీకు కార్డు అనేది రిలీజ్ చేస్తుంది, లేకపోతే మీకు రిలీజ్ అయ్యే అవకాశం లేదన్నమాట. మరి ఈ విషయాన్ని రేషన్ కార్డుదారులు గుర్తించాలి. మరి ఇట్లా ఉందన్నమాట ప్రస్తుత పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా. మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు. 365 రోజులు కూడా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, 365 డేస్ కూడా. మరి 365 రోజులు కూడా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా రేషన్ కార్డును గతంలో మాదిరి కాకుండా ఇప్పుడు చాలా లేట్ అయింది. అప్పుడెప్పుడో రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తే ఇప్పటి వరకు కూడా ఒక్క రేషన్ కార్డును కూడా పంపిణీ చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మీదట అలా కాదు, కేవలం 21 రోజుల్లోనే రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి 21 రోజుల్లోనే మీకు రేషన్ కార్డు వస్తుంది. కాబట్టి ఈ 365 రోజుల్లో ఎప్పుడైనా మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి ఆ విధంగా చేసుకోండి. మరి రేషన్ కార్డు ఉంటేనే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రేషన్ కార్డు ఉంటే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, అలాగే మనకు ఏదైతే ఆరోగ్యశ్రీ కానీ ఇట్లా అనేక రకాలుగా మీకు ప్రాధాన్యత అయితే ఉంటుంది ఈ రేషన్ కార్డు ఉండడం వల్ల. మరి ఇట్లా రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మనందరికీ కూడా. మరి ఎవరికైనా రేషన్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ శాతం కొత్త రేషన్ కార్డులకు 2 నుంచి 3 లక్షల దరఖాస్తులు మాత్రమే వస్తే యాడింగ్ కోసం ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. ఎక్కువగా పిల్లల్ని యాడ్ చేసుకోవడం కానీ, లేకపోతే వారి భార్యని యాడ్ చేసుకోవడం కానీ, లేకపోతే భర్తను యాడ్ చేసుకోవడం కానీ, ఇట్లా అనేక రకాలుగా మనకు రేషన్ కార్డులు అయితే యాడింగ్ దరఖాస్తులు ఎక్కువగా వచ్చాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి అవన్నీ కూడా పరిశీలించి వారి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు ఏ పథకం రావాలన్నా, ఏ పెన్షన్ రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, తల్లికి వందనం రావాలన్నా, ఆడబిడ్డ నిధి రావాలన్నా, రైతు భరోసా రావాలన్నా, అంటే అన్నదాత సుఖీభవ రావాలన్నా, ఏ పథకం రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయ పరిధిలో మీరు అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. అది ఎక్కడైనా ఉండండి. ఇప్పుడు 2 ఆప్షన్స్ వచ్చాయి. భార్యను ఎక్కడైనా వేరే వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయి ఉంటే అక్కడ నుంచి తీసేసి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. అలాగే మీ పిల్లలు మీ అత్తయ్య వాళ్ళ కార్డులో కానీ, లేకపోతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కార్డులో కానీ, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక ఉంటే వారిని కూడా తీసేసి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడింగ్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వీటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి, తీరిగ్గా అక్కడ వివరాలన్నీ కనుక్కోండి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ జిరాక్స్లన్నీ రెడీ చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ తిరిగి సచివాలయానికి వెళ్ళి ఈ పనులన్నీ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం చాలా పక్కాగా అర్హత లేని వారందరినీ కూడా పక్కన పెట్టేస్తూ ఉంది. అర్హత లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు పథకాలు వచ్చే అవకాశం లేదు. రేషన్ కార్డు ఉన్న పథకాలు రావు. మరి వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా మీరు రేషన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆగస్టు నెలలో 15వ తారీఖు వరకు కూడా రేషన్ ఇస్తారు కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి ఆగస్టు నెలలో మరి కొత్త పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఉంటేనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అట్లా కొత్త పింఛన్లకు కూడా మీకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క దీనిని బట్టి మీరు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. దాని ప్రకారం మీరు కనుక చేస్తేనే మీకు ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పరిశీలించుకొని వీటి ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి ఇప్పటివరకు అప్లై చేసుకున్నటువంటి రేషన్ కార్డులన్నీ కూడా ఆగస్టు నెలలో పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇదే అప్డేటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.